ఒక్క అనరాని మాట మిమ్మల్ని నేను అన్నాను అనుకోండి, మీరు ఇంటర్వ్యూలోకి ఎడుతుండగా ఏడి నువ్వు కూడా ఈ ఉద్యోగం సంపాదించేద్దామని వచ్చేసావా అన్నాడు అనుకోండి మిమ్మల్ని ఎవరో, మీరు చిన్నబుచ్చుకున్నారనుకోండి, మీకు జ్ఞాపకం రాదు, మీకు ఆ మాటే జ్ఞాపకానికి వస్తుంటుంది. అదే నేను వచ్చి ఏమి సాధించలేవయా, ఇన్ని సాధించిన వాడివి నువ్వు తప్పకుండా సాధించగలవు, నీ శక్తిని నమ్ము అన్నాను అనుకోండి, మీ శక్తి ప్రచోదనం అవుతుంది. ఒక వాక్కు మిమ్మల్ని సర్వనాశనం చేయగలదు, ఒక వాక్కు మిమ్మల్ని అందుకోలేని ఎత్తుకి ఎత్తేయగలదు. అలాగనేది పొగడ్త కాకూడదు, యుక్తాయుక్త విచక్షణతో కూడుకున్నదై ఉండాలి. పెద్దల యొక్క హితవాక్కుని ఎప్పుడూ వింటూ ఉండాలి. అందుకే అదే సంస్కార బలాన్ని మీకు నేర్పుతుంది. అందుకే అన్ని వేళలా తన కార్యం సాధించుకోవడానికి వచ్చి మాట్లాడుతున్నాడన్న అనుమానం కలిగిన నాడు పరాకుతో పరిశీలనం చేస్తే తప్ప ఎక్కువ దగ్గరికి చేరనివ్వకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక మనిషి మీరు ఎంత చదువుకోండి, ఎంత గొప్పవారు కండి, మీకు సమాజంలో ఇతర వ్యక్తులతో సమన్వయం అవ్వడం మీకు చేత కాకపోతే, ఎవరిని దగ్గర పెట్టాలో ఎవరిని దూరంగా ఉంచాలో చేత కాని నాడు చాలా చాలా ఇబ్బందికి వస్తారు. వాల్మీకి మహర్షి శ్రీరామాయణ మహాకావ్యంలో ఒక తీర్పు చెప్పారు. స్వామినా ప్రతికూలేన ప్రజాతీక్ష్ణేన రావణ రక్షమానా నవర్ధంతే మేషా గౌమాయునా యథా అన్నారు. మాట్లాడేటప్పుడు ఎవరు ఎందుకు ఎలా మాట్లాడతన్న మాట్లాడతారన్నది తెలిసి జాగ్రత్తగా పరిశీలించి దగ్గర పెట్టుకోవడం చేత కాని వాడు కుటుంబ యజమానైతే ఆ కుటుంబం నాశనం అవుతుంది. వాడు ఒక ఆఫీస్కి హెడ్ అయితే ఆ ఆఫీస్ నాశనం అవుతుంది. వాడు ఒక గ్రామాధికారి అయితే గ్రామం పోతుంది. వాడు దేశాధినేత అయితే దేశం పోతుంది. అందుకే మహర్షి అన్నారు, ఒక ఆవుల మంద వెనకాతల ఒక గొల్లవాడు వెడుతున్నాడు అనుకోండి, ఆ ఆవులు రక్షింపబడతాయి. ఎందుకంటే అవి ఊబి వైపుకి పాడుబడిన నూతి వైపుకి వెళ్లకుండా గొల్లవాడు తోలుతూ ఉంటాడు. ఎన్ని ఆవుల వెనకాతలైనా ఒక్క నక్క వెళ్ళిందనుకోండి, ఆ ఆవులిక బతకవు, ఆ నక్క తినేస్తుంది. ఎందుకంటే దాని స్వభావము. స్వభావము అన్న మాటకు అర్థం ఏమిటంటే మీకు పుట్టుకతో వచ్చినటువంటి బలము బలహీనత, వీటిని దిద్ది మార్చగలిగినదేది మళ్ళీ హితవాక్యే.
మంచి మాటే మిమ్మల్ని మారుస్తుంది. కాబట్టి స్వప్రయోజనాభిలాషులైన వారు దగ్గర చేరి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కార్యాన్ని సాధించడానికి నీ శక్తిని వాడుకుంటాడు. చాలా తేలిక మార్గం. ఎందుకో తెలుసా? వాడు మీ అంత చదువుకోలే, వాడు మీ అన్ని టెస్టులు రాయడు, వాడు మీరు కూర్చున్న పదవిలోకి వాడి జన్మాంతరంలో వాడు రాలేడు. కానీ వాడికి ఒక్కటొచ్చు, మాటలతో మభ్యపెట్టి మీ అధికారాన్ని తన ప్రయోజనానికి వాడు వాడుకోగలడు. అప్రతిష్ట మీది, ప్రయోజనం వాడిది. ఇది నీకు పరిశీలించడం చేత కాకపోతే నీ పెట్టుబడికి వాడు యజమానవుతాడు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని శాస్త్రం చెప్తుంది. అందుకని స్వప్రయోజనాభిలాషులైన వారి యొక్క వాక్కులకు లొంగవద్దు. నాలుగవది ఉంటుంది హితవాక్కు. హితవాక్కు ఎప్పుడూ మృదువుగా మధురంగా అన్ని వేళలా మాట్లాడడం సాధ్యం కాదు. అన్ని వేళలా చాలా మర్యాదతో చాలా మెత్తగా మాట్లాడడం కుదరదు. ఇది ఎవరికి కుదరలేదంటే నాకు మీకు కాదు, పరమేశ్వరుడికి కుదరలేదు. కుదరక పరమేశ్వరుడు కూడా తన వాక్కుని నాలుగు రకాలుగా విభాగం చేశాడు. ఒకటి రాజశాసనంలా మాట్లాడాడు. వేదము ప్రమాణము సనాతన ధర్మమునకు. వేదమునందు మనిషి అభ్యుదయానికి కావలసినవన్నీ చెప్పాడు, కానీ అందులో మొహమాటాలకు పోలేరు. రాజశాసనం ఎలా ఉంటుందో అంతే, సత్యం వద ధర్మం చరా అంతే, మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అంతే. ఇంకేం మృదువుగా నాన్న మీ అమ్మగారిని మేము బాగా చూడనాన్న అలా ఏం చెప్పడు ఈశ్వరుడు. రాజశాసనంలా మాట్లాడాడు. తర్వాత ఆయనకే బాధేసింది, మరి ఇలా మాట్లాడాను. కొంచెం స్నేహితుడు స్నేహితుడితో మాట్లాడినట్టుగా కొంచెం మధ్య మధ్యలో కాఠిన్యం, ఎవరే నీకు చెప్తున్నాను వినకపోతే పాడైపోతావు, నేను నీకు ఇదే నీకున్న బలహీనత, ఎంత వద్దన్నా వినవు, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రే, రేపు చూస్తాను నువ్వు కానీ ఈసారి అదుపు తప్పావా తర్వాత నేను కూడా ఏం చేయలేను అని స్నేహితుడు ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడుతుంది పురాణం. అయినా మాట వినడేమోనని ఒక్కొక్కడికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ప్రియురాలు ప్రియుడితో మాట్లాడినట్టు, ప్రియుడు ప్రియురాలితో మాట్లాడినట్టు అనునయంగా మాట్లాడితే మాట వినేవాడు ఉంటాడు. సుగ్రీవుడికి రామాయణంలో ఆ లక్షణం ఉంటుంది. ప్రియురాలు మాట్లాడితే వింటాడు ఆయన, తార చెప్తే వింటాడు. అంతలా మాట్లాడడానికి కావ్యం ఇచ్చాడు. శ్రీరామాయణముది కావ్య భాష, అందుకే ఎక్కడా కాఠిన్యం ఉండదు, మృదుమధురంగా ఉంటాయి శ్లోకాలన్నీ. పోతన గారి భాగవతం అలా ఉంటుంది, అంత మధుర మధురమైనటువంటి తెలుగు భాషతో ఉంటుంది, పురాణానికి ఆంధ్రీకరణ అయినప్పటికీ కూడా. కాబట్టి పరమేశ్వరుడికి సాధ్యం కాలేదు అన్ని వేళలా మీతో లాలిత్యంతో మాధుర్యంగా మాట్లాడడం, మీకు హితం చెప్పడం. మీ అభ్యున్నతిని కోరుకునే వాళ్ళకే అస్తమానం మీతో మెత్తగా మాట్లాడి చెప్పడం సాధ్యము కాదన్న విషయాన్ని మీరు గుర్తెరిగి ఉండాలి. అది సంస్కారం.
మీ నాన్నగారు ఉన్నారనుకోండి, మీరు పెద్దవారైపోయారు కదా అని మీతో మాట్లాడినప్పుడు కూడా ఆయన మీతో మర్యాదగా మాట్లాడాలని ఏం లేదు. ఇప్పుడు వినయ్ కుమార్ గారు ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ అయ్యారు. ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ అయ్యారని చెప్పి నేను గౌరవంతో మాట్లాడాలేమో, హరిప్రసాద్ గారు గౌరవంతో మాట్లాడాలేమో, వాళ్ళ నాన్నగారు మాట్లాడక్కర్లేదు. వాళ్ళ నాన్నగారికి నా కొడుకు ఇది చెయ్యడం మంచిది కాదనిపించింది అనుకోండి, ఒరేయ్ వినయ్ చేయకో అంటారు. ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ అయిపోయాను, బొంబాయిలో పనిచేశాను, కలకత్తాలో పనిచేశాను, ఇంకా ఇలా చెప్తారేంటండి అని అనకూడదు కదైనా. అలా అనరు. ఎందుకని? తండ్రి ఇది నా కొడుకు చేయకుండా ఉంటే మంచిది అని అనుకున్న నాడు దానికి పెద్ద వివరణ ఇవ్వడు. రే అలా చేయకు నువ్వు అంటాడు అంతే. కఠినంగా ఉంటుంది. హితవాక్కులో ఉండే లక్షణం ఏమిటంటే కఠినంగా ఉంటుంది. నువ్వు అది చేయకు పాడైపోతావు, ఎందుకు దాని జోలికి పెడతావు అంటారు అంతే. నో స్మోకింగ్ అని బోర్డు పెడతారు, పొగ త్రాగరాదు అని ఉంటుంది. కానీ పొగ త్రాగుటం వలన వచ్చు కష్టములు అని బోర్డులు పెడతారేమిటి? అలా పెట్టరు. ఏదైనా సరే మిమ్మల్ని ఉత్తర క్షణంలో బయటికి లాగాలనుకోండి, మర్యాద ఇవ్వడం కుదరదు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక మహారాజు ఉన్నాడు, అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడు. అప్పుడు కూడా వంది మాగతి మేళాలు తాళాలు గుర్రాలు ఏనుగులు పెడతాయేంటి? మహారాజైనా కూడా ఈడ్చుకొచ్చేస్తారంతే. ఈడ్చుకొచ్చేసావు నన్ను, నేను మహారాజుని, ఎంత అగ్నిలో చిక్కుకుంటే మాత్రం పల్లకీలో నన్ను తీసుకురావద్దా అంటే వాడు మహారాజు, వాడు బూడిద, వాడికి ఏం సంస్కారం లేనివాడు. ఒరేయ్ నన్ను అగ్నిహోత్రంలోంచి గొప్పగా ఈడిచేసావురా అని మెళ్ళోంచి తీసి హారం వేసేస్తాడు రాజు. అగ్నిహోత్రంలో చిక్కుకుపోయిన వాణ్ణి బయటికి తీసుకురావడానికి వాక్కు మాధుర్యముతో ఉండదు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. శంకర భగవత్పాదులంతటి మహాపురుషుల వాక్కుకి పారుష్యం వచ్చింది ఒకప్పుడు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అన్నారు. ఓ మూఢమతి, గోవిందుణ్ణి భజించరా అన్నారు. మృదుమధురమైన వాక్కులకు రాశీభూతమైన ప్రతీక శంకర భగవత్పాదులంటే. వారి భాష అసలు అలా ఉంటుంది. అటువంటి శంకరులు మూఢమతే అన్నారు. అన్నారంటే ఆయన తప్పు కాదు. కాలిపోతున్నవాణ్ణి, నీళ్లలో కొట్టుకుపోతున్నవాణ్ణి రాసమర్యాదలతో తీసుకురాలేరు. ఈత కొట్టేవాళ్ళు నలుగురు వెళ్ళి తీసుకొచ్చి ఒడ్డున పడేసి పొట్ట మీద మోకాళ్లతో తొక్కేయాలి నీళ్లు కక్కేయడానికి. అంతేగాని బొత్తిగా అయ్యయ్యో అంతటి మహానుభావుడు వారి పొట్ట నొక్కడం ఏమిటండి అంటే కుదురుతుంది ఏంటి? ఆయన ఎంతో మహానుభావుడు, ఆఖరి ఊపిరితో ఉన్నాడు. డాక్టర్ ఏం చేస్తాడు? అందుతుందేమో అని గుండెల మీద రెండు చేతులు పెట్టి గట్టిగా నొక్కేస్తాడు. అదే మహానుభావుడు కనపడితే ఆ డాక్టర్ గారు కూడా ఆయన కాళ్ళకి నమస్కారం చేశాడు. మరి ఆ డాక్టర్ గారిని ఇప్పుడు ఉపద్రవంలోంచి తప్పించాలి, గుండెలు నొక్కేశాడు, కోపంతో కాదు బతికించాలి, అంతకన్నా మార్గం లేదు. నీళ్లలో కొట్టుకుపోతున్నాడు, ఎత్తి పట్టుకొచ్చి పొట్ట నొక్కాలి. అగ్నిలో చిక్కుకున్నాడు, ఈడిచి బయటికి పట్టుకురావాలి. నువ్వు తప్పుడు మార్గంలో చిక్కుపడిపోతున్నావు. వాక్కు కాఠిన్యముతో ఉండి పైకి తీసుకొస్తుంది. అందుకే సంస్కారం అన్న మాటకు అర్థం ఎక్కడుందంటే, ఎందుకంత కఠినంగా మాట్లాడారని ఆలోచించడం కాదు, వారు ఎలా మాట్లాడినా నా అభ్యున్నతి కొరకే మాట్లాడతారని నువ్వు అనుకోవడం నీ సంస్కారం తప్ప వాక్కులో కాఠిన్యం చూడడం నీకు అలవాటైతే పెద్దల మాటల్లో అది సంస్కార రాహిత్యము. ఏమండి ఇంత వాడిని అయిపోయినా మా నాన్నగారు ఏంటంటే అలా మాట్లాడతారు ఇప్పటికీ అంటే వాడు ఎందుకు పనికి మాలిన వాడని గుర్తు. ఏంటంటే మా అమ్మ ఇంకా అలా మాట్లాడుతుంది నాతోటి. అమ్మ మీరు ఎంత గొప్పవారైపోండి, అమ్మ ఒక్కటే చెప్తుంది. అమ్మ ఏమంటుందంటే, నాన్న వేళ పట్టుని తినే ఉపన్యాసాలని చెప్పి రాత్రి రెండేసి గంటలు మూడేసి గంటలు చెప్పి ఎప్పుడో వెళ్ళి మా తినకరా నాన్న, ఆరోగ్యం పాడవుతుందిరా, నీ ఒళ్ళు గాజుకాయ లాంటిదిరా నాన్న, వేళ పట్టున ఎనిమిదిన్నర అయ్యేటప్పటికే కాస్త పలహారం చేసి మాట్లాడు కావాలంటే అంటుంది అమ్మ. ఆర్తి. నువ్వు అమ్మ ఎంత ప్రేమతో అలా చెప్తుందో చూడాలి, కానీ ఏటమ్మా అందరి ముందు అలా చెప్తావు, నాకు తెలీదా ఇంత పెద్దవాడిని అయ్యాను, ఇంత పెద్ద పెద్ద సభల్లో మాట్లాడతాను, ఏమిటి అలా మాట్లాడతావు, అలా చెప్పకు అనకూడదు. నువ్వు పరమ సంతోషంతో స్వీకరించాలి. అవును అమ్మ, మా అమ్మ కాకపోతే ఎవరు చెప్తారు, అది నా అదృష్టం. నేను ఇప్పుడు కాదు, నాకు షష్ఠి పూర్తి అయిపోయినా మా అమ్మ అలాగే చెప్తుంది నాకు. అమ్మ కాకపోతే ఎవరు చెప్తారు? అమ్మే నేను అన్నం తినాలని, నేను వేళ్ల పట్టున పడుకోవాలని తాపత్రయపడుతుంది. అమ్మ వాక్కులో అలా అనడంలో అది కాఠిన్యం కాదు, అమ్మ నా హితాన్ని కోరుతుందని నువ్వు తెలుసుకుంటే నీకు సంస్కారం. నువ్వు ఏదో అయ్యావని అమ్మ అలా మాట్లాడకూడదంటే, నువ్వు అలా అవ్వాలని ఆవిడ ఉపవాసాలు చేసింది, నువ్వు అలా అవ్వాలని ఆవిడ గుళ్ళకి ప్రదక్షిణం చేసింది, నీకు పసితనంలో జలుబు చేస్తుందని ఆవిడ చింతకాయ పచ్చడి మానేసింది, నీకు జలుబు చేస్తే ఆవిడ సొంటి పొడి తిని నీకు పాలిచ్చింది, ఆవిడ శరీరంలో పదిహేను లీటర్ల నెత్తురు పోగొట్టుకుని నిన్ను కంది, ఆవిడ పచ్చి పుండై నిన్ను కాపాడింది. మీ నాన్నగారు పూరి అడిగితే వెళ్ళి వండి పెట్టిందేమో కానీ నువ్వు ఏడిస్తే ఆవిడ నెత్తురు పాలయ్యాయి. ఆ అమ్మ నీకు చెప్పడానికి అయోగ్యురాలయ్యిందా? ఆ అమ్మ నీతో మాట్లాడడం నేర్చుకోవాలా? అలా అని నువ్వు అనుకోవడమే నీ కుసంస్కారం. ఏది మాట్లాడినా అమ్మ మాట ఈశ్వరుడి మాట అనుకోవడం నీ సంస్కారం.
మరిన్ని ఆధ్యాత్మిక, ధార్మిక, సాంస్కృతిక విషయాల సమాహారం కొరకు మా ఆలయం channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.